రాజీ ఫోన్ చేసి నేను పైన ఎక్కడో ఐదో ఫ్లోర్లో పని చేస్తుంటే, బావా ఇంట్లో మొత్తం సరుకులు అయిపోయినాయి, నేను రావడం కుదరదు, పిల్లల్ని పెట్టుకొని మొన్న సువాసన కూడా తెచ్చుకుంటే వాడు ఎరుస్తా చేస్తా ఉన్నాడు, నువ్వు వెళ్ళరా ఒకసారి డీమార్ట్ పోయి బియ్యం గట్టా సరుకులు అయిన తీసుకురాపో అని చెప్పేసరికి, రాజీ వచ్చే వారం తీసుకొస్తా సరుకులు, ప్రస్తుతానికి ఏం కావాలంటే ఫస్ట్ బియ్యం కట్టను తీసుకురా బావా అని చెప్పి చెప్పగానే నేనైతే ఇంకా డీమార్ట్ అయితే వచ్చేసానండి. డీమార్ట్ రాగానే ఇంకొక బండి తీసుకొని ఇంకా సరుకులు ఇంక ఇవన్నీ అవసరం లేదు కదా, ముందైతే ఒక బియ్యం కట్ట తీసుకుందాం అని చెప్పేసి ఇంకా డీమార్ట్లోకి వచ్చి తర్వాత అటు లోనికి వెళ్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ మొత్తం మెయిన్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి చిన్నపిల్లలు తినేవి అలాంటి కూల్ డ్రింక్స్ ఇవన్నీ అవసరం లేని వస్తువులేమో ముందు పెడతారు, అవసరం ఉన్న అత్యవసర వస్తువులు మాత్రమే ఇంకా బియ్యం అయినా ఇంకా కందిపప్పు అయినా మనకి ఏమైనా కావాల్సినవి చివరి పెడతారు. చివరిన అంటే మనం ఇప్పుడు బండి నెట్టుకుంటున్నాం పోతున్నాం కదా, లేస్ ప్యాకెట్లు అని చెప్పేసి తినేవి ఆ కూల్ డ్రింక్స్ అని చెప్పేసి ఏవైనా కానీ ఇంకా బండ్లు వేసుకుంటారులే, లేకపోతే మనం వేసుకోకపోయినా చిన్నపిల్లలైనా అవి కావాలి డాడీ అని చెప్పేసి అంటారని చెప్పేసి ఇంకా వాళ్ళ ఐడియా మాట. ఇంకా అలాగ మనం అన్నీ చూసుకుంటూ చూసుకుంటే నేను ఒక్కని వచ్చాను కాబట్టి ఏం తీసుకోకుండా చివరికి నాకు కావాల్సింది ఏదంటే ఇంకా బియ్యం కట్ట కోసం అయితే వచ్చానమాట. ఇంకా ఇరవై ఆరు కేజీలు నేను మా మామూలుగా వినుకొండలో తీసుకునేది ఇరవై ఐదు కేజీలే వెయ్యి రూపాయలు. ఇంక ఇక్కడేమో ఇరవై ఆరు కేజీలు ప్యాక్ వచ్చేసి ఇంకా పదకొండు వందలు పడిద్ది, ఒకసారి పది వందల ఇరవై రూపాయలు పడిద్ది, అలా పడుతూ ఉంటుంది అన్నమాట. నాకు కావాల్సినవి అయితే ఇంకా ఇవేమో నిత్యావసర సరుకులు చెప్పే కదండి చివరిని పెడతానని, ఇంకా అవన్నీ చూసుకుంటూ చివరికి వచ్చేసి వాళ్ళైతే ప్యాక్ చేసుకుంటున్నారు. నేనైతే ఇంకా బియ్యం కట్ట తీసేసుకున్నాను ఇరవై ఆరు కేజీలది. ఇంకా ప్రైస్ ఎంతో అరౌండ్గా పది వందల యాభై రూపాయలు ఎంతో పడింది. ఇంకా బిల్లు కొట్టి చేసుకొని ఇంకా ఆ బియ్యం గట్ట బండి మీద వేసుకొని నెట్టుకుంటూ సరదాగా అయితే వస్తున్నాను అనమాట. ఇంకా బిల్లుగా అయితే ఏమో దాన్ని అంటించకుండా అక్కడ తీసుకెళ్తే మళ్ళీ పైకి ఆ బియ్యం కట్ట పైకి లేపి చూపించాలి, అందుకని చెప్పేసి ఇలా కాదని చెప్పేసి నా టీ షర్ట్కి స్టిక్కర్ అంటించుకొని ఇంకా తీసుకెళ్తా ఉన్నాను.
నాని ఎప్పుడు నువ్వేనా డీమార్ట్లో కనబడేది, రాజీని ఒకసారి తీసుకురావచ్చు కానీ మీరు అడగొచ్చు. రాజీతో రాజీని కూడా ఒకసారి పిల్లల్ని అందరినీ డీమార్ట్ తీసుకొచ్చి కావాల్సిన సరుకులు అవన్నీ తీసుకున్నామండి. అప్పుడు దగ్గర దగ్గరగా ఐదు ఐదు ఆరు వేలు అయినాయి. అప్పుడు లాగ్ తీయలేదు. తర్వాత ఎందుకు తీయలేదంటే ఆ రోజు చాలా రిస్క్ పడ్డాం, ఎందుకంటే బొడ్డని తీసుకుపోయి ఇంకా వాడు ఏడటం చేయడం, అదే కొత్త చోట చల్లగా ఉండేసరికి ఇంకేం అర్థం కాకపోయేసరికి ఇంకా ఎందుకులే అమ్మాయి డీమార్ట్ పెద్ద విచిత్రం ఉంది, అదేం ప్రపంచమా, కొత్త ప్రపంచం ఏం కాదు కదా అని చెప్పేసి నువ్వు ఉండలే నేను పోయి తీసుకొస్తాను చెప్పేసి నేను ఒక్కనే వచ్చి ఇంకా అన్నీ తీసేసుకొని తర్వాత చపాతీలు ఇవన్నీ రెడీమేడ్ చేసినవి అన్నీ ఉండి మనం ఇంకా ఎందుకంటే మన శ్రమ మనం కష్టపడాలి కానీ ఒక కేజీ పిండి తీసుకెళ్తే వాళ్ళు ఇచ్చే ఏడారు కంటే పదో పదిహేను చేసుకో ఉంటాం కేజీ పిండితో. అది కూడా మన జెన్యున్గా మన స్వచ్ఛమైన నూనె వాడుకుంటూ ప్రతిదీ చేసుకుంటాం. అలాంటి పరోటా, ఈ జొన్న రొట్టె, అలానే ఇడ్లీ పిండి ఇవన్నీ రెడీమేడ్గా చేసుకొని అవి తెచ్చుకొని ఎప్పుడెప్పుడు తినేకాడికంటే మన చేతులతో చేసుకోవడం మంచిదని చెప్పేసి వాటిని తీసుకోకుండా ఇంకా ఆ బియ్యం కట్ట బిల్లు వేయించేసుకొని నేనైతే బయటకు వచ్చేసాను.
ఓకేనండి, ఇంకా బయటికి వచ్చేసాము. మనం ఇంకా రైస్ బ్యాగ్ ఒకటాను పెరుగు ప్యాకెట్ తీసుకున్నాము. ఇంకా మీ ప్రైస్ చూపించా కదా, మొత్తం పదకొండు వందల పద్దెనిమిది రూపాయలు.
ఇంకా ఒకసారి రాజ్ కుమార్తో రావాలి, అప్పుడు మొత్తం నింపేసిద్దాం దీని నిండా. సరే ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. పిల్లలకి రాజ్కుమారికి తినాల్సినవి కావాల్సినవి తీసుకున్నాను అనమాట. ఇంకా బయలుదేరదాం. అలానే మా బ్యాచ్ ఉన్నారు కదా, ఇంటికి వెళ్ళినాక మాట్లాడతారండి, ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంది. తీసుకుని బయలుదేరదాం పదండి. ఇంకా ఇంకా ఒరే ఇడ్లీ అను పూలు అవన్నీ పెట్టాను, దీంట్లో నలిగిపోతాయేమో. సరే బయలుదేరదాం పదండి. ఫుల్ ట్రాఫిక్ ఏం చూడండి. డిమార్ట్. రాజీ భోజనం చేస్తున్నావా?
బావా చేస్తున్నా.
టిఫిన్ తీసుకురమ్మన్నావుగా నువ్వు.
ఇప్పుడు దా చూసి చూసి తింటున్నా.
టిఫిన్ తీసుకురమ్మనేసరికి
తింటాలే, ఏమైంది?
సరేలే ముందు ఇవ్వటు
భోజనం చేసిన తర్వాత టిఫిన్ కూడా తినవచ్చు.
ఈ పూలను సువాసన పూలు
ఆ, అక్కడ పెట్టి బండి మీద ఎంగిల్ చేయి.
భలే టయానికి వచ్చాను.
ఉమ్. ఎంత బియ్యం కట్ట?
పదకొండు వందలు.
ఆ,
రేపు పొద్దున మనం సరుకులు కానీ కూరగాయలు కానీ, రేపు సండే కదా, ఈరోజు వీకెండ్ ఎండ్ కదా శనివారం, ఈరోజు స్పెషల్గా ఉంటుంది కాబట్టి మనకి మనకంట కాదు ఆ డీమార్ట్లో ఫుల్ రద్దీ రద్దీ.
ఉమ్, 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 ఉమ్. ఆ,
ఈరోజు ఇంకా వారానికి లాస్ట్ రోజు కాబట్టి శనివారం, ఇంక శనివారం సరుకులు ఇంకా అది కాక
అయిపోతాయి కదా. ఆ వారం అంతా ఉంటే శనివారం అయిపోతాయి.
ఇంకా ఓ నేను సరుకులు తీసుకుంటాను అనుకున్నా, ఒక్కో ఒక్కొక్కరికి పదివేలు బిల్లు అవుతుంది, తొమ్మిది వేలు ఎనిమిది వేలు, ఓ మామూలు లేదు, రద్దీ రద్దీగా ఉంది.
ఉమ్, ఉమ్. ఆ,
ఇంక మనకి బియ్యం బియ్యం అయిపోయింది చెప్పావు కాబట్టి ఇంకా బియ్యం గట్రా కూడా తీసుకొచ్చాను.
సరే.
మిగతా ఏమైనా సరుకులు అన్నీ నీకు తెలుసు కదా, నువ్వు వెళ్ళినప్పుడు డీమార్ట్లో వెళ్ళినప్పుడు నీకు నీకేం కావాలా అవన్నీ
ఉమ్, సరే బావ.
దాంట్లో లేదు నీకు, సరేనా?
అన్నం పెట్టేనా?
ముందు ఇడ్లీ అవి తీసుకొచ్చాను చేయగడుగు. ఇంకా
సరే.
సువాసనకి ఇడ్లీ, సువాసనకి పూలు.
ఉమ్, ఉహుం.
ఈ పూలు అసలు ఎంత కాస్ట్ పెరిగిపోయినాయి తెలుసా?
ఎంత అయ్యి?
మొన్న నేను మరు మన ఊరు వస్తా విజయవాడ నుంచి బయలుదేరతా చిలకలూరిపేటలో ఆగాను కదా, చిలకలూరిపేటలో మోరు పది రూపాయలు తీసుకున్నా కదా, ఈ మోరు ఎంత ఉండొచ్చు చెప్పు నువ్వు మామూలుగా?
ఉమ్, ఉమ్. మోర విజయవాడలో రేట్ ఎక్కువే. ఎంత? యాభై అని చెబుతారు, ముప్పై అని చెబుతారు.
యాభై రాజీ మోరా, రెండు మూరలు తీసుకున్నాను.
యాభైయా? చెప్పట్లా, విజయవాడలో రేట్లు ఎక్కువ పూలకి.
అంటే ఎందుకంటే రేపు ఉదయం సండే కాబట్టి మనం అందరం వెళ్తాం కదా, ఇంకా నీకు అలానే ఇంక బుడ్డమ్మాయి కూడా చక్కగా పెట్టుకునేదాన్ని పూలు తీసుకొచ్చామంటే ఇవే వంద మామూలు రేట్ల.
ఆదివారం కదా. ఉమ్, ఆ, అదే వంద.
చిలకలూరిపేటలో నేను పది రూపాయలకి ఒక మోర తీసుకొచ్చా.
అదే కదా. టచ్.
ఏ చిన్న
తుమ్ముతానే ఉంటుంది సుహాసిని.
జలుబు చేసింది బావ.
నేను తింటాను, నువ్వు అన్నం తిన్నావు కదా, నా కూతురు నేను తింటాంలే.
అబ్బా, వాడికి ఇడ్లీ అంటే ఇష్టం.
ఏమంటావు సుహాసిని? వేడి వేడి ఇడ్లీ, హలో ఇడ్లీ కాడికి వెళ్ళాలి ఈసారి, విజయవాడలో ఫేమస్
ఆ ఇడ్లీ కాడ పోయినవా?
హలో ఇడ్లీ కాడికి వెళ్ళాలి, వేరే చోటుకి వెళ్ళాలి. కానీ
ఏం మా పూల దాచి పెట్టుకోపో, అడు పెట్టుకోపో.
అంటే మన పనికి వచ్చారు కదా, మనం పనికి వచ్చిన వాళ్ళ బామ్మర్దున్నాడు ఒక అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది రేపు డ్వాక్రా సంబంధించిన డబ్బులు
పోలం చిన్నమ్మ.
అవన్నీ కావాలని చెప్పేసి. సరే కాసేపు అయిన తర్వాత మాట్లాడతాను, ఫోన్ మాట్లాడిన తర్వాత బుడ్డమ్మకి పెట్టు మరి ఇడ్లీ.
సరే బావా.
ఇడ్లీ చూడు ఎంత వచ్చింది.
సరే బావా.
సరే పిల్లలకి పెట్టు.
సరే. పెట్టుకుంటా. చాలా వేయించుకోమంటే వేయించుకోవు.
సుహాసిని సూపర్. అరే మమ్మీ చూడు ఎట్ట పెట్టుకుంది సుహాసిని, బాగుంది కదా. ఏయ్ సూపర్. ఓకేనండి, ఇంకా రాజకుమార్ వచ్చేసి వేడి రైస్ అను, తర్వాత వచ్చేసి ఏం పచ్చడి రాజు ఇది? టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి చేసిందన్నమాట. బుడ్డోడు ఏడుస్తున్నా అని చెప్పేసి ఉపయోగం ముందు వాడిని నిద్రపుచ్చి రాజీ నేనైనా వడ్డిస్తానని చెప్పేసి మా మామకి బామర్దులకి వదిలి వడ్డిస్తానని చెప్పేసి పంపించాను. సుహాసిని నా కోసం వెయిట్ చేస్తుంది, అంటే మీ ఇద్దరం కలిసి తినేది ఎప్పుడైనా భోజనం. మా బామర్దులు ఉన్నారు కదా, ఇంకా మేనకోడలేదు కాబట్టి ఆట పట్టిస్తా ఉంటే నా కూతురేమో మొహాట పడతా వాళ్ళకి చూడకుండా లోన పోయి తిందాను డాడీ, ముందు మామూలుగా పెట్టని చెప్పేసరికి వాళ్ళు భోజనం వడ్డిస్తున్నాను నేను నా కూతురు కలిసి. వాడు మాత్రం ఇంతే ఉన్నాడు కానీ వాడికి సిగ్గు మాత్రం అంత ఉందండి. మోరందా? మనిషి ఉంది బెత్తే కానీ మోరంత ఉంది కదండి. మా మా పెద్ద మామ కొడుకు, అలానే మధ్యలో మనిషి వచ్చేసేమో సుబ్బు బామర్ది, తర్వాత మా మామ. ఇంకా అది తర్వాత వీళ్ళు భోజనం వడ్డీ చేసింది, వడ్డీసిన తర్వాత మనం కూడా భోజనం చేద్దాం అంతే కదా సుహాసిని.